Mass TV news కి స్వాగతం. మండల కన్వీనర్ సోమశేఖర్ మాట్లాడుతూ మా అధినేత చంద్రబాబు నాయుడుపై వైసీపీ పార్టీ అసత్య ప్రచారం చేస్తూ లేనిపోని అభండాలు చేస్తూ మా పార్టీపై బురద జల్లే కార్యక్రమం చేస్తుందన్నారు.
మా ప్రభుత్వం వాలంటీర్లకు వ్యతిరేకం కాదని, ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. వాలంటీర్లతో వైసీపీ ప్రభుత్వం ప్రజలను మభ్యపెట్టాలని చూస్తోంది కాబట్టి ఎన్నికల కమిషన్ కి మా అధినేత కంప్లైంట్ చేయడం జరిగిందని, ప్రజలకు సకాలంలో పింఛన్ అందేలా మండల అధికారులు చర్యలు తీసుకోవాలని ఆయన తెలిపారు. సత్యసాయి పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో పింఛన్లు పంచడంలో సచివాలయ ఉద్యోగులను, పంచాయతీ సెక్రటరీలను ఉపయోగించి వృద్ధాప్య పింఛన్ పంచే ఏర్పాటు చేయాలని మండల ఎంపీడీఓ కార్యాలయంలో మెమరాండం అందించిన గోరంట్ల మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంపీడీఓ గారి ఆఫీస్కి వచ్చేసి మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిపై అబండాలు వేస్తున్నారు. ఈరోజు ఈ ప్రస్తుత వైఎస్ఆర్ గవర్నమెంట్ ఏమంటే పెన్షన్లు పంపిణీ చేయకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు అసత్య ప్రసారాలు చేస్తున్నారు. మేమైతే వాలంటీర్లకు వ్యతిరేకం కాదు మా పార్టీ. మరియు ఇప్పుడు ఉండే పరిస్థితిలో ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి కొంతమంది వాలంటీర్లు పోయేసి డబ్బులు మేము ఇస్తున్నామనేసి వాళ్ళు ప్రచారం చేస్తున్నారనేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మేము EC కి పోయి తెలియజేసినారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎన్నికల కమిషన్ వచ్చేసి వాలంటీర్లని ఈ పెన్షన్లకి దూరంగా పెట్టండి అని చెప్పింది. అందుకనేసే వాళ్ళు చేస్తున్నారు. కానీ మా పార్టీ తరపున మా పార్టీ ఏమి ఎలాంటి వ్యతిరేకం కాదు. ఇంకా ఈ సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళ ద్వారా పోయేసి ప్రతి నెల ఎలా పంపిణీ చేస్తారో ఇంటి దగ్గరికే పోయి పంపిణీ చేసే విధంగా చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు. అంతేకాదు, మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత యథా మాదిరిగానే మేము 4000 పెన్షన్ ఇంటి దగ్గరికే పోయి చేర్చే విధంగా మేము కూడా చర్యలు తీసుకుంటాము. ఇంకా విషయం ఏమంటే ఈ 2 నెలల్లో ఎవరన్నా తీసుకోకపోయినా కానీ, ఈ నెల 2 నెలలు తీసుకోకపోతే కానీ ఆ 2 నెలలు కూడా కలిపి మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇంట్ల దగ్గరికే పంపిణీ చేసే విధంగా చేస్తామనేసి ఈ సభ తెలియజేస్తున్నాం.